పోయింది నలుగురు, మా ఊరోళ్ళు ముగ్గురు, మా ఆయన నలుగురు. ఒక ఆయన నీసర్లింగ సాయన ఒక ఆయన, కర్రలింగ సాయన ఒక ఆయన, ఇద్దరు. మా శంకరాయన ముగ్గురు, నీసర్లింగ సాయ ఇది ఆయన సలేశ్వరం నలుగురు. నలుగురు పోయి కట్టలు చేసిరంట ఒక పూట. చేసి తెల్లారితేనే ఆయనకు నీసర్లింగ సాయకి అప్పుడే కట్ట దొరికిందంట, అప్పుడే వచ్చేసిండు. వీళ్ళు ముగ్గురు, కర్రలింగ సాయ, సలేశ్వరం, మా శంకరాయ ముగ్గురు మా మలతనాడే కట్టలు చేసి పెట్టొచ్చిరంట. అయితే పోరా నువ్వు ఎత్తుకొచ్చుకోపోరా అని కర్రలింగ సాయి సలేశ్వరన్న చెప్పిరంట. అయితే మేము ఒక్కదాన్ని ఎడవ ఎత్తుకొచ్చుకుందును, మనుషులు లేరు నాకు అని మరసంగా కూలి ఎరకల కృష్ణకు రెండు రోజులు మూడు రోజులు కూలి పోతున్నాడు సారు. పోయి చేసుకొని వందనో రెండు వందలు కూరగాయలు తెచ్చుకొని మా ఇంట్లో మేము కాసుకొని ఇంట్లో వంతుంటివి. నిజంగా సాయం చేసేది పొద్దుగాల వచ్చి అరే నువ్వు ఎత్తుకొచ్చుకుంటా నేను ఎత్తుకొచ్చుకుంటున్నా కట్టెలు టేకట్లు ఆడు సలేరు గారు ఫోన్ చేసి చెప్తుండు నాకు. అంటే మీరెందుకు ఎత్తుకొచ్చుకుంటారా, మీరు మేము చేసేసిన కట్టెలు కష్టపడి మేము ఎత్తుకొచ్చుకుంటా నా మావాడు అన్నాడు సారు. అయితే ఫోన్ పట్టరా అని ఫోన్ ఇచ్చిండు. అట్లే సాయంత్రం మళ్ళీ వచ్చి మళ్ళీ అట్లే ఫోన్ ఇచ్చిండు, పట్టరా ఫోను నువ్వు ఎత్తుకొచ్చుకుంటా మేము ఎత్తుకొచ్చుకుందా అని ఇదే పాట సార్ వాళ్ళు. ఈ నీసర్లింగ సార్ మా పగ ఉన్నాడు.
ఇప్పుడు పోలీసు వాళ్ళకు మీరు చెప్పారు కదా, పోలీసు వాళ్ళు ఏమన్నారు?
పోలీసులకు చెప్పినా నా పిల్లలు ఐదు మంది, ఇద్దరు అమ్మడాల పిల్లలు చదువుకుంటుంటారు నార్లాపూర్లో. అయితే ముగ్గురు పిల్లలు. నా పిల్లలకు బట్టలకు సబ్బులకు ఈ ఇచ్చి పంపించాలంటే పైసలు లేవు నా కాడ. నేను బతకనికనే నాకు అవస్థ అవుతుంది. అట్లనే పిల్లల బడికి తోలిచ్చిన. ఇంక ఎట్నో నాకు పిల్లగాని పట్టుకోనికే మా అత్త లేదు, మా అత్త చచ్చిపోయింది. నా మొగుడు ఎక్కడ పోయిండో ఏం కథనో అడ్రస్సే లేదు. వాడిని ఒక బొక్క లేకుండా మాంసం లేకుండా కోడిని మాయం చేసి మాయం చేసిరు. ఇప్పటికీ అడుగుతా కూడా ఎవరు చెప్తలేరు. అయితే నేను తాగను, తడపను, కళ్ళు ఏ తాగను. నేను తింటే కడుపు నిండా బో తింటా, లేకపోతే అది కూడా కడుపు కాల్చుకొని నా పిల్లలకే పెట్టుకుంటాను నేను. కానీ నాకు ఏది రేషన్ కార్డు ఏది లేదు. నా పిల్లగాని పట్టుకోనికి ఎవరు లేరు నాకు. నాకు ఇబ్బంది అయింది. నేను నా పిల్లలకు పోషించుకున్నాక నాకు చాలా ఇబ్బంది అయిపోయింది ఇక్కడ. అందుకు నేను మా తమ్ముళ్ళకి అడిగి మా నాయనలకు అడిగి నేను వెళ్ళిపోయినా. ఆడ ఉంటే కొంచెం ఎవరైనా ఎవరు పట్టుకుంటే అయితే పూలు నల్ల చేసుకుంటా అని, నా పిల్లలకి అయితే పోషించుకుంటా, నా పిల్లలకి అయితే చదివించుకుంటా అని నేను అడిగి మా పుట్టింటోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నేను నాకు ఇట్లా ఇబ్బంది అయినందుకే నేను వెళ్ళిపోయినా సారు. నేను ఈ నుంచి నాకు ఎక్కడ గతి లేకుండా అయిపోయింది. ఎక్కడ ఆలోచించినా కానీ నాకు దుఃఖం తప్ప నాకు ఏ దారి దొరుకుతలేదు.
ఎంత ఆలోచించినా కానీ ఇది ఇంకో ఆడదంటే ఇంత ఇన్ని పిల్లలు, ఇంతమంది ఐదు మంది పిల్లలని ఎట్లా పోషించుకుంటుందని ఒక్కరొకరు ప్రశ్నిస్తారు. కానీ నేను అవన్నీ ఏది పట్టించుకోను. నా పిల్లల కోసం నేను బతికే, నాకు లేకున్నా సరే నా పిల్లల కడుపు నింపుకోవాలని ఎన్నో కూలినాలు చేసుకుని నా పిల్లలు పెద్దగా దానికి సాక్కుందా నేను అనుకుంటున్నా. అనుకుని నా వాళ్ళ కాడికి నేను వెళ్ళిపోయినా. మా అమ్మ మా పిల్లగాన్ని పట్టుకుంటుంది, ఇంత కూల నాలో చేసుకుంటున్నాం, నా పిల్లలకు పెట్టుకుంటున్నా ఎట్నో లాగా గంజో నీళ్ళు. నా ఇద్దరు పిల్లలు నేను పోషించుకుంటున్నా, నా ముగ్గురు పిల్లలు నేను ఐదు మందిని సాక్కుంటున్నా గొడ్డులాగా.